ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. ముందుగా మీ అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఒకటి నుంచి పదిహేను వరకు మేషరాశి పుట్టిన మీ అందరికీ ఏ విధంగా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి పరిశీలన చేద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ ఉగాది వీడియోలు అప్లోడ్ చేశాను, చూడండి. తర్వాత ఈ సామూహిక పరిహారాల విషయం అనేక మంది మిత్రుల కోరికపై ఈ ఉగాది నుంచి ప్రారంభం చేస్తున్నాము. ఏప్రిల్ పదిహేడవ తారీఖు శ్రీరామనవమి సీతారామ కళ్యాణం చేసిన తర్వాత ఈ సామూహిక పరిహార ప్రక్రియలు ప్రారంభమవుతాయి. వీటికి సంబంధించి విధి విధానాలను కూడా వీడియో రూపొందించి అప్లోడ్ చేశాను, చూడండి. ఇందులో ఆసక్తి ఉన్న వాళ్ళు నన్ను సంప్రదించవచ్చు. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. Hanged Man, ten of cups, ఇంకోటి తీస్తాను, టెన్ ఆఫ్ పెంటికల్స్. మీకు రూపాయి కాసు బొమ్మ బొరుసులాగా ఉంటుంది ఈ పదిహేను రోజులు మీ జీవితం. అన్నీ బాగుంటాయి, దేనికి లోటు ఉండదు, ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కష్టం వచ్చినా శ్రమ వచ్చినా సంతోషంగా స్వీకరిస్తారు. నేను చేస్తున్న పని నా కోసం మాత్రమే కాదు, నా మీద ఆధారపడిన వాళ్ళు, నా కుటుంబ సభ్యులు అందరి కోసం నేను చేస్తున్నాను. ఆ శ్రమని సంతోషంగా స్వీకరిస్తారు. చేసే పని దృష్టి పెరుగుతుంది, పనిలో యాక్రసీ పెరుగుతుంది, బాగుంటుంది. ముఖ్యంగా మీకు ఏడు ఎనిమిది తారీఖుల తర్వాత మంచి వార్తలు వింటారు. కుటుంబ సభ్యుల మధ్యలో రాకపోకలు ఉంటాయి, కొంచెం అనుకూల వాతావరణం ఉంటుంది. చిన్న చిన్న ఒత్తిడులు, శ్రమ ఎదుర్కొన్నప్పటికి కూడా మొత్తం మీద జాయ్ఫుల్ అట్మాస్ఫియర్ ఉంటుందనే చెప్పాలి. శ్రమను కూడా సంతోషంగా స్వీకరిస్తారు. అది మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past eight of pentacles, present three of wands, future chariot. పర్వాలేదు. మీ గతంలో మీరు ప్రశాంతంగా జీవితం జీవితం సాగిన విధానం, ఎవరి విషయాలు ఎక్కువ తలదోచకుండా ప్రశాంతంగా కాలం గడిపిన పరిస్థితి. ప్రస్తుతంగా వచ్చేసరికి కొన్ని శుభవార్తలు, పనుల్లో మూమెంటు, మంచి వార్తలు వినడము, అనుకూల వాతావరణము, కోరుకున్న జీవితం పొందడము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఫ్యూచర్ కార్డులో చారియట్ ఉంది, కొంత శబ్దంగా ఉంటుంది. అంటే మన మనసు ఎంత ఉల్లాసంగా పరిగెట్టినా, మనం ఎంత ఉత్సాహంగా ఉన్నా చుట్టుపక్కల పరిస్థితులు, సమాజం వీటి నుంచి కూడా తగిన స్పందన రావాలి. లేకపోతే అనుకున్నది మూమెంట్ రాదు. ఇది ముఖ్యమైన విషయం. అందువల్ల సమాజం యొక్క ఆలోచనని బట్టి, సమాజాన్ని బట్టి మనం ప్రయాణం చేస్తూ ఉండాలి, గమనించుకుపోతూ ఉండాలి. ఇది చేస్తే మీకు ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అందువల్ల ఎవరి మీద అతిగా ఆధారపడకుండా మీ పని మీరు చేసుకునే ప్రయత్నం చేయండి. కుటుంబపరంగా, సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా త్రీ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా హీరోఫాంట్. మీకు చెప్పాను కదా మొట్టమొదట, అన్ని పనులు మీరే చేసుకుంటూ ఉంటారు, నేను పడుతున్న కష్టం నా కుటుంబం కోసం అనే భావనలో మీరు ఉంటారు అని చెప్పి చెప్పాను కదా. కానీ మీరు చేస్తున్న పనిని గుర్తించదు కుటుంబం చాలా సందర్భాల్లో. మీరు బాధ్యతలు మీరు ఎలా అనుకుంటున్నారో మిగతా ఫ్యామిలీ మెంబర్స్ కూడా బాధ్యత అని అనుకుంటారు. మీ బాధ్యత మీరు చేస్తున్నారు, స్పెషల్ కష్టపడిందే ఉంది దాంట్లో, మీరు మీ బాధ్యత నెరవేరుస్తున్నారు అంతే కదా. ఈ రకంగా వాళ్ళ యొక్క ఆలోచన సాగుతుంది. అందువల్ల కొంత సహకారం తక్కువగా ఉంటుంది, కుటుంబ సభ్యుల నుంచి సహకారం తక్కువగా ఉంటుంది. పట్టించుకోరు, మీరు కూడా నడిచిపోతూ ఉంటుంది. కానీ ఘర్షణ వాతావరణం రాకుండా చూడండి. మిమ్మల్ని అవమానపరిచే సంఘటన జరిగే అవకాశం ఒకటి ఉంటుంది. కొంత మీరు మానసికంగా కొంచెం హర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సామాజికంగా మాత్రం గౌరవంగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మనకి సామెత ఉంటుంది, ఇంట్లో ఈగల మోత బయట పలకేల మోత అంటారు, అలా ఉంటుంది ఈ సమయంలో మీకు. ఇంట్లో ఎలా ఉన్నా బయట మాత్రం సామాజికంగా మాత్రం గౌరవాన్ని భంగం లేకుండా ఉంటుంది, గుర్తింపు గౌరవం వస్తుంది, మంచి వాళ్ళు సౌమ్యులైన పేరు ఉంటుంది, అనుకూలమైన వాతావరణమే ఉంటుంది సామాజికంగా. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్, పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. ఉద్యోగం పురుష లక్షణం అన్నారు కదా, మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఉద్యోగం చేయాల్సిందే. అంటే పురుష లక్షణం మగవాళ్ళు కదా, ఆడవాళ్ళకు కూడా. కొన్ని కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఉద్యోగం ప్రతి ఒక్కళ్ళకి అవసరం. అందువల్ల మౌనంగా కాలాన్ని తల వంచి పని చేసుకోవాలి. కాలాన్ని ఎదురెదే ప్రయత్నం, ఎదుర్కొనే ప్రయత్నం చేయకుండా మౌనంగా సర్దుకుపోండి. అసంతృప్తి ఉంటుంది, సర్దుకుపోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, అంత గొప్పగా లేదు ఉద్యోగం లేని వాళ్ళకి. వెయిట్ చేయాలి, ఈ సమయం అంత అనుకూలంగా లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు ఏమైనా వ్యాపారాలు చేస్తే బొటిక్లు కానీ, ఇంటీరియర్ డిజైనింగ్, ఈవెంట్ మేనేజ్మెంట్స్ ఇలాంటివి చేసేవాళ్ళు వాళ్ళందరికీ కూడా, బ్యూటీ పార్లర్ వాళ్ళకి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఫుడ్ ఇండస్ట్రీ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఆడవాళ్ళ వ్యాపారం చేసే వాళ్ళకి ఇంకా బాగుంటుంది. అందరికీ వ్యాపారస్తులకి, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఊహించని ధనలాభం కలిగే అవకాశం ఉంటుంది. ఇంకా రాదు పోయింది అనుకున్న ఆర్డర్ ఏదైనా, వర్క్ ఏదైనా వచ్చి మళ్ళీ డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా బాగుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
Three of cups. ఆరోగ్యపరంగా కూడా ప్రత్యేకమైన సూచన కానీ చికాకు కానీ ఏమీ లేవు, బాగానే ఉంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Four of wands. ముఖ్యమైన సంఘటన అంటే ప్రత్యేకంగా అంటే ఏది జరగదు. మీరే మీ మనసు పరిధిని దాటి, ఒక ఇబ్బందికరమైన వాతావరణం దాటి మీ మనసును తేలికపరుచుకొని ఏం చేస్తే మీకు సంతోషం ఉంటుంది, ఏం చేస్తే మనసు స్వాంతన పొందుతారు, అది చేసి సంతోషంగా ఉండే ప్రయత్నం చేస్తారు. దేవాలయ దర్శనాలు కానీ, గెట్ టుగెదర్లు, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం కానీ ఇలా జరిగి కొంత మీ అంతటా మీరే ప్రయత్నపూర్వకంగా మనసును తేలిక చేసుకునే ప్రయత్నం చేస్తారు. ప్రశాంతంగానే కాలం సాగుతుందని చెప్పాలి. అది కూడా ఐదారు తారీఖుల తర్వాత. మగవాళ్ళ ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఫూల్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? టెన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్ చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది? టవర్, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Five of cups. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు. మగవారికి సంబంధించి మీకు కొంత జీవితంలో మార్పులు కనబడుతున్నాయి. బలమైన మార్పులు తీసుకునే ప్రయత్నము, కొత్త పని ఏదైనా చే స్టార్ట్ చేసే ప్రయత్నము, అయితే కొంత రిస్క్ తీసుకునే ప్రయత్నం. పక్క వాళ్ళు చెప్తూ ఉంటారు, అనుభవజ్ఞులు చెప్తూ ఉంటారు, ఇలా చేయొద్దు, ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది అని చెప్తారు. చెప్పినప్పుడు కూడా గత అనుభవాల దృష్ట్యా ఏదో మార్పు చేయాలి, ఏదో కోరుకోవాలి అని చెప్పి ప్రయత్నం చేసి మార్పు చేసే ప్రయత్నం చేస్తారు. అయితే జాగ్రత్త అవసరం. తెలియనివి పని చేస్తున్నప్పుడు చూసుకోకపోతే ఇబ్బందులు పడతారు. ఇప్పుడు మీకు ఒక గోధులో దూకారు, గొయ్యి లోతు ఎంతో కనబట్టలేదు, చీకటిగా ఉంది. అది రెండు అడుగులు గొయ్యి అయితే వాళ్ళు పది అడుగులు గొయ్యి అయితే కాళ్ళు చేతులు విరుగుతాయి, బయటికి రావాలి కదా. అందులో రాళ్ళు ఉంటే కాలు విరుగుతుంది. అందువల్ల ఆచితూచి అడుగు వేయండి, పర్వాలేదు. ఆడవారికి సంబంధించి జీవితంలో అనేక రకాల మార్పులు ఉంటాయి. కొత్త ఆలోచనలు, సమాజాన్ని నుంచి, చుట్టుపక్కల మనుషుల నుంచి అనేక రకాల ఒత్తిడి ఎదుర్కొని ఈ ఒత్తిడి నుంచి ఎలా బయటపడాలి, ఏ రకంగా జీవితంలో మార్పులు తీసుకోవాలి. మనకి సీజన్ చేంజ్ వచ్చినప్పుడు చెట్టు ఆకులను రాలిపోయి మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తాయి. ఆకులు రాలిపోయి చెట్టు చచ్చిపోయినట్టు కాదు కదా, కొత్త చిగుళ్ళు వస్తాయి. అలాగా చేంజ్, ఆలోచనలో మార్పు, వ్యవహార శైలిలో మార్పు, జీవితాన్ని చూసే కోణంలో మార్పు, ఇన్ని రకాల మార్పులు తీసుకుని కొత్త ప్రయత్నాలు చేస్తారు. అనుకూలమైన కాలం. వైవాహిక జీవితంలో ఎటువంటి అరమరికలు ఉండవు, బాగుంటుంది ఫ్యామిలీ లైఫ్. చెప్పుకోదగిన సమస్యలు అంటే ఏమీ ఉండవు. ఇంకా మీకుండే సమస్యలు తీరుతాయి. ఎవరైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటే, లేదా సంతానం కోసం ఎదురు చూస్తూ ఉంటే వాళ్ళకి ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశము ఈ రకంగా ఉంటుంది. బంధుమిత్రులు రాకపోకలు కానీ అనుకూలమైన కాలం.
సంతానపరంగా చూసినట్లయితే కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. సంతానానికి సంబంధించి ఉద్యోగంలో మార్పులు కానీ, ఏదైనా ఇన్వెస్ట్మెంట్లు కానీ ఇలాంటిది ఓ వాళ్ళు ఏదైనా ప్లాన్ చేస్తే మీకు పెద్దగా ఇష్టం కలగదు. కానీ తప్పనిసరి పరిస్థితులు మీరు ఒప్పుకోవాల్సిన పరిస్థితి మీకు ఏర్పడుతుంది. సంతానపరంగా చిక్కులు ఉంటాయి. సంతానానికి ఉద్యోగ నష్టాలు లాంటివి కూడా కనబడుతున్నాయి. విద్యార్థి పిల్లలకు సంబంధించి తీసుకున్నట్లయితే మీకు బాగానే ఉంటుంది. ఎటువంటి ప్రత్యేకం చికాకులు ఇబ్బందులు ఏమీ లేవు. ప్రశాంతంగా కాలం గడుస్తుంది. అన్ని రకాలకు కూడా అనుకూలమైన కాలం. నక్షత్రాల వారీగా తీసుకుంటే అశ్విని నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. కృత్తిక మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of swords. Ashwini నక్షత్రం వాళ్ళకి పర్వాలేదు. బంధుమిత్రులు రాకపోకలు కానీ సహాయాలు కానీ మీరు అడిగితే సహాయం దొరుకుతుంది, అడగకపోయినా సహాయం దొరుకుతుంది. మీరు కూడా మీ ఉదారగుణం చాటుకుని సహాయం చేస్తారు నలుగురికి, నలుగురిలో కలిసే ప్రయత్నం చేస్తారు. మనసులో ఉండే విభేదాలు పక్కన పెట్టి సంతోషంగా కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. భరణి నక్షత్రం వాళ్ళకి రెండో వారం అంతా కూడా అనుకూలమైన వారం. మొదటి వారం అంత అనుకూలత లేదు. సమస్యలు తీరతాయి, ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి, కొత్త జీవితం ప్రారంభం అవుతుంది, చికాకులు తగ్గుతాయి. కృతికా నక్షత్రం మొదటి పాదం వాళ్ళు కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఒకసారి మీ జాతకం చూపించుకుని తగిన పరిహారాలు చేయించుకోండి. ఏదైనా దశలు ఏమైనా బాగాలేవా, ఏదైనా పరిహారం చేసుకోవాలి చూసుకోండి. కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, అశాంతి ఉంటుంది, మానసికంగా తీవ్ర ఒత్తిడి, చికాకుగాను ఉంటుంది. సహనంతో ఉండాలి. పరిహారం ఏం చేయాలి? అశ్విని మొదటి అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? నైట్ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీస్తాను. సిక్స్ ఆఫ్ కప్స్. భేతాళుని ఆరాధించండి. ఓం తురుతురు భేతాళాయ స్వహ, భేతాళ రుద్ర మంత్రం. దీనికి ఉపదేశం అక్కర్లేదు, ఎవరైనా జపం చేసుకోవచ్చు. ఒక అగరత్తు వెలిగించి ఇంటి బయట అగరత్తు పెట్టి బాల్కనీలో కానీ మెయిన్ డోర్ దగ్గర పెట్టి ఈ భేతాళ జపం చేయండి. లేదా వీరభద్రుడు పూజ చేసుకోండి, ఎక్కడైనా చేసుకుంటే బాగుంటుంది. భరణి నక్షత్రం వాళ్ళు ఏం చేయాలి? ఫోర్ ఆఫ్ సోర్డ్స్. దుర్గాదేవి ఆరాధన చేయండి. దుర్గా కవచం చదువుకోండి, లేదా ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి. ఓం దుమ్ దుర్గాయ నమః అని జపం చేయడానికి ఉపదేశం అక్కర్లేదు. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః దుర్గా అష్టాక్షరి తనకు ఉపదేశం తీసుకోవాలి. కృత్తిక మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. మీరు పరిహారం చేయడం మీకు వీలు కాకపోవచ్చు, ఇంకో కార్డు తీద్దామైనా కానీ. సెవెన్ ఆఫ్ సోర్డ్స్. కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి. మీ ఇంటికి కార్తవీర్యార్జున మంత్రాలు దిగ్బంధనం చేయించుకోండి. కార్తవీర్యార్జున మంత్రం ఉపదేశం ఉంటే మంచిది, లేదా కార్తవీర్యార్జున కవచం చదువుకోండి. చదువుకుంటే బాగానే ఉంటుంది. మొత్తం పర్వాలేదు, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఈ పరిహారాలు చేసుకోండి. ఈ సామూహిక పరిహారాలకు సంబంధించి ఈ పరిహారాలని కూడా మన devaprasna కార్యాలయంలో సంవత్సర విధానంలో పూజా విధానం జరుగుతాయి. దానికి సంబంధించి వీడియో అప్లోడ్ చేసాను, చూడండి. మీకేమైనా సందేహం ఉంటే నాకు మెసేజ్ చేయండి, చెప్తాను నేను. ఫోన్ చేయండి, మెసేజ్ చేయండి, వివరాలను కూడా మీకు చెప్తాను నేను. శుభం భూయాత్.